చాలా సంతోషం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం దేశమంతా కూడా మన వైపు చూస్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రోజు రోజుకు బలోపేతమవుతూ అధికార పార్టీ కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా భవిష్యత్తు తెలంగాణలో బీజేపీ అనే భావన ప్రజల్లో సర్వత్రా వ్యక్తమవుతున్నటువంటి సందర్భం ఇది. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా ఏదైతే ఒక అభివృద్ధి ఎజెండాతో దాదాపు 20 రాష్ట్రాల్లో ఎన్డీఏ అధికారంలోకి రావడము, ఈశాన్య రాష్ట్రాల్లో సైతం కూడా నార్త్ ఈస్ట్ స్టేట్స్లో కూడా మోదీ గారి యొక్క ఎజెండా ఇవాళ డెవలప్మెంటు, అదే రకంగా పేదల సంక్షేమ పథకాలు, వికాస్, విరాసత్ ఔర్ గరీబ్ కళ్యాణ్ యోజన, ఈ మూడు అంశాలు ప్రజలను ప్రభావితం చేస్తూ నార్త్ ఈస్ట్ స్టేట్స్లో కూడా ఇవాళ ఒకటికి 2 సార్లు 3 సార్లు అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, అనేక రాష్ట్రాల్లో 8 రాష్ట్రాల్లో 6 రాష్ట్రాల్లో ఇవాళ బీజేపీ అధికారంలో రావగలిగిందంటే ఇవాళ కేవలం మోదీ గారి యొక్క డెవలప్మెంట్ ఎజెండా. ఏదైతే ఇవాళ భారతీయ జనతా పార్టీ కేవలము అగ్రవర్ణాల పార్టీ అని, పట్టణ ప్రాంతాలకే పరిమితమైన పార్టీ అని, ఉత్తరాది రాష్ట్రాలకు సంబంధించిన పార్టీ అనేది అయితే నానుడిగా మరి ప్రచారం చేస్తూ పోయారో దానికి భిన్నంగా irrespective of caste, creed, region, religion, language, we are all one Indians అనేటువంటి ఆలోచనతో మోదీ గారు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనేటువంటి ఆలోచనతో అన్ని రాష్ట్రాల్లో కూడా అభివృద్ధి చేస్తూ తెలంగాణలో సైతం కూడా ఏ రకంగా ఇవాళ నార్త్ ఈస్ట్ స్టేట్స్లో మైనార్టీ డామినేషన్ ఉన్నటువంటి పాపులేషన్ ఉన్నటువంటి రాష్ట్రాల్లో బీజేపీ గెలవగలుగుతున్నదంటే కేవలం ఈ యొక్క అభివృద్ధి రుచి. 2014 నుంచి ఈ 10 సంవత్సరాల కాలంలో ఈశాన్య రాష్ట్రాల ప్రజలు వారు మేము భారతదేశ పౌరులమా or we are really citizens of India అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమయ్యేది.
గత కాంగ్రెస్ హయాంలో, యూపీఏ హయాంలో ఏ రకంగా వాళ్ళు విస్మరించారు. కానీ మోదీ గారు he has brought all the north eastern states very closer to Delhi. ఇవాళ ఎయిర్పోర్ట్స్ కానీ, రైల్వేస్ కానీ, ఎయిర్వేస్, వాటర్వేస్, రోడ్వేస్ ఏ రకంగా ఇవాళ ప్రతి ఈశాన్య రాష్ట్రానికి సంబంధించిన రాజధాని ఢిల్లీకి కనెక్ట్ కావడం, ఆ రకంగా మెయిన్ స్ట్రీమ్లోకి రావడం, ఇది ప్రజలు గమనించారు. అందుకే తెలంగాణలో కూడా ఈరోజు ప్రజలు విసిగిపోయినారు. గతంలో బీఆర్ఎస్ పాలన అవినీతి, కుంభకోణాలు, కుటుంబ పాలన ఏ రకంగా ప్రజలను మరి పట్టి పీడించుకున్నారో ఆ రోజు రైతులు, మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఓట్ల కోసం నినాదాలు ఇవ్వడము, ఆ తర్వాత ఏ రకంగా ఏరు దాటేదాకా ఓడమల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడి మల్లయ్య చందంగా కేసీఆర్, టీఆర్ఎస్ వివరించడం వల్ల ప్రజల మార్పు కోసం విధిలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ ఎజెండా కాదు, కాంగ్రెస్ మరి ఏ రకమైనటువంటి ఫ్రీబీస్, గ్యారంటీలు, అనేక హామీలు ఇచ్చి స్థానిక సంస్థల్లో 42% బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ హామీలు అమలు నోచుకోకపోవడము, ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత. రేవంత్ రెడ్డి గారి మాటలు కోటలు దాటుతున్నాయి కానీ పనులు మాత్రం గడప దాటట్లేదు. అందుకని భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో మీరందరూ కూడా ఇవాళ ఏ రకంగా ప్రజలు మన వైపు గంపెడు ఆశతో మోదీ నాయకత్వంలో తెలంగాణలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి, స్థానిక సంస్థలు దానికి మరి మొదటి మెట్టు కావాలని చెప్పి ప్రజలు ఆశిస్తున్నారో దానికి అనుగుణంగా రాజకీయంగా ఇవాళ సంస్థాగతంగా ఇవాళ మనము ఏ రకంగా పోలింగ్ బూత్ నుంచి మొదలుకొని జాతీయ స్థాయి వరకు కమిటీలు వేసుకున్నాము. నేను ఒక నేషనల్ రిటర్నింగ్ ఆఫీసర్గా I'm proud to say that ఇవాళ being a national returning officer 10 లక్షల పోలింగ్ బూతుల్లో 8 లక్షల పోలింగ్ బూతుల్లో ఒక స్ట్రక్చర్డ్ ఇవాళ కమిటీలు వేసుకున్నాం. అదే రకంగా ఇవాళ దాదాపు 1093 జిల్లాల్లో 900 జిల్లాల్లో మన అధ్యక్షులు నియామకాలు కమిటీలు వేసుకున్నాం. 18,000 మండల కమిటీల్లో ఈ పాటికి 16,000 మండలాల్లో కమిటీలు వేసుకున్నాం. ఇవాళ 37 రాష్ట్రాల్లో 27 రాష్ట్రాల్లో రాష్ట్ర అధ్యక్షుల ఎంపిక ప్రక్రియ పూర్తయిపోయింది. త్వరలో నేషనల్ ప్రెసిడెంట్ ఎన్నిక కూడా జరిగింది. ఈ రకంగా సంస్థాగతంగా 13 సంవత్సరాలకు ఇవాళ BJP is a party with difference అన్నప్పుడు ఏ రకంగా ఇవాళ అమలు చేస్తూ పోలింగ్ బూత్ నుంచి ఒక సంస్థాగతంగా మన ఇవాళ ఒక స్ట్రక్చర్డ్ ఆర్గనైజేషన్ నిర్మాణం చేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఇవాళ అమెరికాలో ట్రంప్ మాట్లాడే విషయాన్ని మారుమూల పల్లెల్లో కూడా ఇవాళ ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇది మోదీ గారు ఎటువంటి అగ్రగామైనటువంటి అమెరికా కూడా తలవకుండా in the larger interest of our country, మన రైతుల యొక్క మరి సంక్షేమం కోసం, యువత యొక్క భవిష్యత్తు కోసం, ఇవాళ అన్ని వర్గాల శ్రేయస్సు కోసం రాజీ పడే ప్రసక్తి లేదని చెప్పి నరేంద్ర మోడీ గారు భీష్మించుకొని ఇవాళ ఏ రకంగా India has become the fourth largest economic country in the world అంటే ఈ 10 సంవత్సరాల్లో ఎక్కడో 11వ స్థానంలో ఉన్నటువంటి ఎకానమీ ఒక స్టేబుల్ ఎకానమీ ఇవాళ మోదీ గారి యొక్క దూరదృష్టి, ఒక విజనరీ లీడర్షిప్తో అనేకమైనటువంటి ఇబ్బందులు, ఇక్కట్లు, మనం అవరోధాలు ఎదుర్కొంటున్నప్పటికీ రైట్ ఫ్రమ్ కరోనా, కోవిడ్ నుంచి దాన్ని అధిగమించి ఉక్రెయిన్ రష్యా యుద్ధము, ఇవన్నీ కూడా అన్ని దేశాలను ఇవాళ వారు ఆర్థికంగా చితికిపోతూ ఉంటే ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టుబడులు పెడుతూ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీదనే ఇవాళ మన రెవెన్యూ కూడా ఖర్చు పెడుతూ, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కల్పిస్తూ ఏ రకంగా వాళ్ళ స్టేబుల్ ఎకానమీగా 11వ స్థానంలో మిగతా దేశాలన్నీ కూడా అల్లాడిపోతూ ఉంటే ఇవాళ ఫోర్త్ లార్జెస్ట్ కంట్రీ. అతి త్వరలోనే we are going to become the third largest economic country in the world. ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క విజన్ అది. By 2047 India should become Viksit Bharat, ఒక డెవలప్డ్ ఇండియాగా అనేటువంటి ఒక సంకల్పంతో మోదీ గారు పనిచేస్తున్నప్పుడు దానిని మనం ఇవాళ ప్రతి పల్లెకు, గ్రామానికి తీసుకెళ్లాల్సిన బాధ్యత. అందుకని ఇవాళ మనకున్నటువంటి అవకాశాలు ఇంతకుముందు చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి మనకున్నటువంటి ఈ ఆలోచనలన్నీ కూడా బ్యాటిల్ గ్రౌండ్లో కింది స్థాయికి తీసుకెళ్లాల్సిన బాధ్యత. కాబట్టి ఇవాళ మీడియా, సోషల్ మీడియా ఈ రెండు కూడా బోత్ మిర్రర్ అండ్ మెసెంజర్గా భావించాలి. ఒక అద్దంగా ఇవాళ మన సోషల్ మీడియా వారియర్, అదే రకంగా ఒక దూతగా కూడా ప్రజల యొక్క సంబంధాలు, ప్రజల యొక్క సమస్యలను, ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని ప్రభుత్వం వాళ్ళకి తీసుకెళ్ళడానికి, ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి ఇవాళ డెవలప్మెంట్ ఎజెండా కానీ పథకాలు కానీ కింది వరకు వెళ్ళాలంటే ఇది సోషల్ మీడియా ద్వారానే సాధ్యమనే విషయాన్ని కూడా మనం గమనించాలి. కాబట్టి ఇవాళ మన రోల్ ఆఫ్ బీజేపీ క్యాడర్, ప్రతి కార్యకర్త కూడా ఇవాళ has to become as a ambassador. కాబట్టి ఇవాళ ఒక డిజిటల్ అంబాసిడర్గా మారాలి. మీ పని అంతా కూడా కేవలం నరేంద్ర మోడీ గారు రోజువారీగా చేపట్టేటువంటి అభివృద్ధి ఎజెండా, వారు తీసుకున్నటువంటి వినూత్నమైనటువంటి నిర్ణయాలు, చరిత్రాత్మకమైన నిర్ణయాలు, హిస్టారికల్ డెసిషన్స్ ఏవైతున్నాయో అది ప్రతిబింబించే విధంగా మన సోషల్ మీడియా వారియర్స్ పనిచేయాలి. అంతేగాని నేను చూస్తూ ఉంటాను, గమనిస్తూ ఉంటాను, మన సోషల్ మీడియా ఎవరైతే హ్యాండ్లర్స్ ఉన్నారో ఎంతసేపు కూడా ఉదయం లేస్తే మన డైలీ యాక్టివిటీస్, ఉదయం గుడ్ మార్నింగ్, రాత్రి గుడ్ నైట్, మధ్యలో వారికి శుభాకాంక్షలు, వారి బర్త్డే విషెస్, ఇవి పరిమితం చేస్తూ ఒక డిజిటల్ లైబ్రరీగా మార్చేస్తా ఉన్నారు ఇవాళ మన ప్లాట్ఫామ్స్ అన్ని కూడా. మన డైలీ యాక్టివిటీస్, ఉదయం అక్కడికి వెళ్ళాము, ఇక్కడ పాల్గొన్నాం, ఇది కాదు. అవర్ సోషల్ హ్యాండ్లర్స్ ఏవైతున్నారో ఖచ్చితంగా అది డిజిటల్ లైబ్రరీగా కాకుండా, ఫోటో ఆల్బమ్గా కాకుండా, మోదీ గారు రోజువారీగా ఏ రకంగా వారు స్పందిస్తా ఉన్నారు, ఏ రకంగా వారు అభివృద్ధి కార్యక్రమాలను పరిచయం చేస్తా ఉన్నారు, అది కింది వాళ్ళకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉండాలి తప్పితే మనల్నేదో మనం సొంతంగా ఫోకస్ చేసుకోవడానికి, మనల్నేదో ఆ సోషల్ మీడియా ద్వారా మన వ్యక్తిత్వాన్ని పెంచుకునే దానికి కాకుండా పార్టీ విధానాలు, party philosophy, party ideology, Modi ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు రోజువారీగా ఇవాళ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. కానీ ఇంతకుముందు రామచంద్రరావు గారు చెప్పారు అధ్యక్షుడు, చాలా ఇవాళ క్రమశిక్షణ చాలా అవసరం. ఇవాళ క్రమశిక్షణ అంటే మారు పేరు బీజేపీ. అటువంటి బీజేపీలో ఇవాళ మనం చూస్తున్నాం క్రమశిక్షణ ఎక్కడెక్కడ లోపిస్తా ఉన్నది. సోషల్ మీడియాలో ఇవాళ సంచలనాల కోసం ఇవాళ వార్తలు కాదు ఇవాళ కావాల్సింది, సెన్సేషన్ కోసం కాదు ఇవాళ వార్తలు మనం కల్పించాల్సి. వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్ళండి, వాస్తవాలను ప్రజల ముందు పెట్టండి. ఆ రకంగా ప్రజలు ఇవాళ నిర్ణేతలు, they are real judges ఇవాళ ప్రజలు ఎవరుతున్నారో. కాబట్టి మీరు బీజేపీ ఒక పొలిటికల్ పార్టీ, కేవలం ఎన్నికల కోసం మాత్రమే, గెలుపు ఓటముల కోసం మాత్రమే పనిచేస్తున్న పార్టీ కాదు, ఒక సిద్ధాంతంతో పనిచేస్తున్న పార్టీ వాళ్ళు. ఇవాళ అదృష్టవశాత్తు వాజ్పేయి గారు, మోదీ గారి వల్ల కేంద్రంలో అధికారంలో రాగలిగినాము. ఇవాళ నరేంద్ర మోడీ గారు మూడోసార్లు కన్సిక్యూటివ్గా ఇవాళ మన డెమోక్రటిక్ ప్రాసెస్లో, పార్లమెంటరీ డెమోక్రసీలో మూడోసారి ఎన్నికయి ప్రధానమంత్రి కావడం అనేది ఇది ఒక చరిత్ర దేశంలో. ఇవాళ నరేంద్ర మోడీ గారు అటువంటి చరిత్ర సృష్టిస్తే ఏ మేరకు ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ సోషల్ జస్టిస్ గురించి రాహుల్ గాంధీ తెలంగాణ రోల్ మోడల్ కావాలని చెప్తుంటాడు. తెలంగాణలో 42% బీసీ రిజర్వేషన్ కల్పిస్తున్నామని చెప్పి మాయమాటలు చెప్తా ఉన్నాడు. అందుకంటే ఇవాళ బీజేపీకి ఉన్నటువంటి ఓటు బ్యాంక్ ఏదైతే ఉన్నదో ఇవాళ బీజేపీకి మోదీ గారి యొక్క డెవలప్ ఎజెండాతో irrespective of caste, creed, region, religion, language అందరూ కూడా సమర్థిస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ బ్యాంక్రాఫ్ట్ ఆఫ్ ఎజెండా. వారికి అసలు ఎజెండా లేదు. మోదీ గారు విమర్శించడానికి ఎటువంటి వాళ్లకు ఇవాళ ఎజెండా లేదు. కరప్షనా మాట్లాడలేదు. Zero tolerance and corruption Modi government. ఇవాళ డెవలప్మెంట్ కంపేర్ చేస్తే యూపీఏ 10 సంవత్సరాలు, ఎన్డీఏ 10 సంవత్సరాలు, ఎక్కడ నక్కకు నాగలోకానికి కూడా తేడా. కాబట్టి అందుకనే రాహుల్ గాంధీ పదే పదే ఇవాళ ఏం చేస్తున్నాడంటే కేవలం ఇవాళ వారు మాట్లాడే విషయాలు మొత్తం సమాజాన్ని చీల్చాల. మోదీ గారికి ఉన్న ఓటు బ్యాంక్, బీజేపీకి ఉన్న ఓటు బ్యాంకును అందులో మరి చీలిక తీసుకురావాలి. అందుకనే ఒకసారి కులం పేరు మీద, ఒకసారి మతం పేరు మీద, ఒకసారి భాష పేరు మీద ప్రజలు విడదీసేటువంటి కుట్రలు. ఆ రకంగా మరి ఈరోజు మరి మైనార్టీస్ను ఏ రకంగా ఇవాళ బీజేపీకి బూచిగా చూపించి రాజకీయ పబ్బం గడుపుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అదేవిధంగా ఇవాళ బీసీలను రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తాం. వాస్తవంగా చూసినట్టయితే నెహ్రూ నుంచి మొదలుకుంటే ఇవాళ రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ వరకు కూడా మొదటి నుంచి అసలు సిసలు బీసీ వ్యతిరేకులు ఎవరైనా ఉన్నారంటే అది కాంగ్రెస్ పార్టీ, నెహ్రూ కుటుంబం మాత్రమే విషయాన్ని మండల్ కమిషన్ విభేదించింది ఇవాళ ఆంధ్రాలో రాజీవ్ గాంధీ. కాకా కలేకర్ కమిషన్ విభేదించింది నెహ్రూ గారు. ఇవాళ రాహుల్ గాంధీ వచ్చి నీతులు చెప్తా ఉంటే నమ్మి మోసపోవడానికి సిద్ధంగా లేరు. 42% అమలు చేస్తామని చెప్పి ఎన్నికల్లో ఏదైతే ఓట్లు పొంది రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మీనమేషాలు లెక్క పెడుతున్నారు. లోకల్ బాడీస్లో అది సాధ్యమా కాదా, మేము పార్టీ పరంగా ఇస్తాము అని చెప్పడం చూస్తూ ఉంటే ఏ రకంగా వీళ్ళను బీసీలను మోసం చేయడం, దగా చేయడమే వారి యొక్క మరి ఆ డిఎన్ఏ అనే విషయాన్ని కూడా మనం ప్రజల్లో తీసుకెళ్లాల్సి అవసరం. కాబట్టి దయచేసి మీరు ఖచ్చితంగా రాబో రోజుల్లో తెలంగాణ విషయంలో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. డెవలప్మెంట్ విషయంలో 12 లక్షల కోట్ల బడ్జెట్ మనం తెలంగాణకు 10 సంవత్సరాలు ఇస్తే యూపీ హయాంలో ఎంత ఇచ్చారు మీరు? యూపీ హయాంలో కేంద్రంలో Congress, UP and BRS partners, రాష్ట్రంలో కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ప్రభుత్వాలు. ఆనాడు హయ్యెస్ట్ బడ్జెట్ అలొకేషన్ ఒక రైల్వేలో 880 కోట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కల్పిస్తే మీరు ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ, అదేవిధంగా మరి అదే రకంగా మరి కేంద్రంలో కూడా అధికారంలో ఉన్న పార్టీ మీరు. అటువంటిది మీరు 880 కోట్లు ఇస్తే మొన్న మోదీ గారి ప్రభుత్వం కేవలం ఆంధ్రప్రదేశ్ కోసం మాత్రమే రైల్వే బడ్జెట్ 9,700 కోట్లు లాస్ట్ బడ్జెట్ ప్రవేశపెడితే తెలంగాణకు 7,600 కోట్లు highest budget allocation for Telangana హిస్టరీలో. ఇది ఏ మేరకు మన ప్రజలకు ఇవాళ ప్రభావితం చేస్తున్న తెలంగాణలో సికింద్రాబాద్ అత్యంత ఆధునికమైనటువంటి రైల్వే స్టేషన్ 750 కోట్లతో కడుతున్నాం. హన్మకొండలో ఒక wagon factory, manufacturing company, manufacturing factory వాళ్ళ తెలంగాణలో ప్రవేశపెడుతున్నారు. ఏ తెలంగాణలో అయితే ఇందిరాగాంధీని గెలిపించారో దేశమంతా ఇందిరాగాంధీని కాంగ్రెస్ పార్టీ తిరస్కరిస్తే ఆ రోజు మెదక్ నుంచి వచ్చి పోటీ చేసిన ఇందిరాగాంధీ తెలంగాణ ప్రజలు హక్కును చేర్చుకున్నారు. ఇందిరాగాంధీని గెలిపిస్తే ప్రధానమంత్రి అయితే మన రాష్ట్రానికి మెదక్ ఒరగబెడతారని భావిస్తే చేసింది శూన్యం. ఇదే నరేంద్ర మోడీ గారు మెదక్ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఒక రైల్వే స్టేషన్ ఇచ్చిందంటే అది నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ ఇందిరాగాంధీ కాదు, కాంగ్రెస్ కాదనే విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అదే కాకుండా సిద్దిపేట రైల్వే స్టేషన్ కొత్తగా స్వాతంత్రం వచ్చిన తర్వాత రైల్వే స్టేషన్ ఇచ్చింది మోదీ ప్రభుత్వం. అంతేకాదు కొమరవెల్లి అత్యంత ఆరాధ్యంగా భావించేటువంటి బడుగు బలహీన వర్గాలు ఆ యొక్క పవిత్రమైనటువంటి కొమరవెల్లికి రైల్వే స్టేషన్ ఇచ్చింది ఇందిరాగాంధీ కాదు, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఇచ్చింది ఎవరంటే అది నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా మరి బీజేపీ ప్రభుత్వం అనే విషయాన్ని మనం తెలంగాణలో తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ప్రధానమైన అంశాలు, ఎజెండా మనం క్రియేట్ చేయాలి, వాళ్ళ ఎజెండా ట్రాప్లో మనం పడకూడదు. నేరేటివ్ మనం క్రియేట్ చేయాలి, మన నేరేటివ్కు డెవలప్మెంట్ నేరేటివ్, డెవలప్మెంట్ ఎజెండా, ఈ విషయాలను ప్రజలకు తీసుకెళ్ళాలి తప్పితే మనం వాళ్ళ ఎజెండాలు చిక్కుకొని మనం ఆ రకంగా మనం తప్పుదో పట్టాల్సిన అవసరం లేదు. ఇవాళ మొన్న చూశారు మీరు, పార్లమెంట్ సెషన్ జరిగినాయి మొన్న 1 మంత్ జరిగింది పార్లమెంట్ సెషన్, 21 వర్కింగ్ డేస్, 15 బిల్లు పాస్ చేశాం మనం మోదీ ప్రభుత్వం. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షం మొత్తం లెఫ్ట్ పార్టీస్ అన్ని కూడా ఏ రకంగా పార్లమెంట్ సమావేశాలు జరగకుండా ఏ రకంగా అడ్డుకున్నారో, అడ్డుపడ్డారో, అల్లరి చేశారో మీరందరూ మొత్తం సమాజం గమనించారు. ప్రజాధనం ఈ రకంగా దుర్వినియోగం చేస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి హిస్టారికల్ బిల్స్, ఇన్నోవేటివ్ బిల్స్, ఒక కొత్త sports policy first time in the history, స్వాతంత్రం వచ్చిన తర్వాత యువత కోసం ఒక మంచి స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చినటువంటి బిల్లు ప్రవేశపెడితే కాంగ్రెస్ పాల్గొనలేదు. ఆపరేషన్ సింధూర్ గురించి పదే పదే స్పెషల్ సెషన్ పెట్టాలి, చర్చ జరగాలి, ఏ రకంగా మనం సీజ్ ఫైర్ జరిగిందని ప్రశ్నించిన కాంగ్రెస్ పార్టీ 18 గంటలు లోక్సభలో, 18 గంటలు రాజ్యసభలో చర్చకు పెడితే నరేంద్ర మోడీ గారు గంట 40 నిమిషాలు మాట్లాడితే తల ఎక్కడ పెట్టుకోవాలని అర్థం కాలేదు కాంగ్రెస్ పార్టీ. చివరికి రాజ్యసభలో హోంమంత్రి అమిత్ షా గారు జవాబు చెప్తా ఉంటే ఆపరేషన్ సింధూర్ గురించి పారిపోయినారు, వాకౌట్ చేసినారు. ఈ రకంగా తప్పించుకునేటువంటి ప్రయత్నాలు. చివరికి మణిపూర్ గురించి 2 సంవత్సరాలుగా పార్లమెంట్ సమావేశం జరగకుండా అడ్డుపడ్డారో మణిపూర్ మణిపూర్ అని మొన్న మణిపూర్ గురించి ఒక ప్రత్యేకమైన బిల్లు వచ్చి GST గురించి చర్చకు వస్తే పారిపోయినారు. ఈ రకంగా ప్రజల్లోకి ఈ అంశాలు, మొన్న పార్లమెంట్ సమావేశంలో జరిగిన అంశాలు ఇవన్నీ కూడా మనం ప్రజలకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనం ఉంది. చక్కటి బిల్లు తీసుకొచ్చారు. నేరస్తులు నైతిక విలువలతో కూడిన రాజకీయాలు జరగాలి, జైల్లో ఉండే పరిపాలించేటువంటి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఈ దేశానికి అవసరం లేదని చెప్పినటువంటి బీజేపీ అంటే Value based politics. ఒక్క ఓటుతో ప్రభుత్వం పోతుందని చెప్పి వాజ్పేయి తెలిసినా రాజీ పడకుండా, కాంప్రమైజ్ కాకుండా, డిఫెక్షన్స్ ఎంకరేజ్ చేయకుండా విలువలతో రాజకీయాలు అయితే నడిపారో అటువంటి విలువలతో కూడుకున్న రాజకీయాలు నడిపే పార్టీ బీజేపీ. కాబట్టే మొన్న పార్లమెంటులో జైలు శిక్ష అనుభవించేటువంటి నేరస్తులకు తావులేదని చెప్పి ఆ బిల్లు పెడితే బిల్లుని చించేశారు. బిల్లును అంటే కేజ్రీవాల్ జైల్లో ఉండి పరిపాలన కొనసాగిస్తామంటారు, ఐఏఎస్ ఆఫీసర్లను జైలుకి రప్పించి పరిపాలన సాగిస్తామంటే ఇది ఏ మేరకు సాంప్రదాయం అని చెప్పి, అందుకనే ఇటువంటి బిల్లు తీసుకొస్తా ఉంటే వారు సైన్ చేయలేకపోతున్నారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఇటువంటి ఆలోచన చేయాలి. చివరిగా వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒక దక్షిణాది రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక కార్యకర్త, 40 సంవత్సరాలుగా మన సిద్ధాంతంతో ముడిపడిన వ్యక్తి, అదే రకంగా 2 సార్లు లోక్సభలో ఎంపీగా పనిచేసిన వ్యక్తి, 4 రాష్ట్రాల గవర్నర్గా ఉన్నటువంటి వ్యక్తి, ఓబీసీ సమాజానికి సంబంధించిన వ్యక్తి, అత్యంత వెనుకబడ్డ సమాజానికి సంబంధించిన వ్యక్తి, ఓబీసీ గురించి మాట్లాడే కాంగ్రెస్ పార్టీ చివరికి అమలుకి వచ్చేసరికి మాత్రం వారికి ఓబీసీలు దొరకలేదు. చివరికి ఏ రకంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు అంటారు, తెలుగు ప్రైడ్ అని గురించి మాట్లాడుతున్నాడు. తెలుగు ప్రైడ్ గురించి వీపీ అభ్యర్థి వారు ఓటేయాలని చెప్తున్నాడు. తెలుగు ప్రైడ్ గురించి మాట్లాడేటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు మన సోషల్ మీడియా వారియర్స్ గత వారం రోజులుగా మీరందరూ కూడా ఎందుకు ధీటైన జవాబు చెప్పలేకపోతున్నాం, ఎందుకు ధీటుగా ఎదుర్కోలేకపోతున్నాం? తెలుగు ప్రైడ్ గురించి మాట్లాడితే తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు గారు ఈ రాష్ట్రం నుంచి దేశానికి ప్రధానమంత్రి అయితే ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ పివి నరసింహారావు అవమానపరిచిందో, చివరికి తన అంతిమ దహన సంస్కారాలు కూడా ఢిల్లీలో చేయకుండా ఆ ఢిల్లీలో నుంచి ఏ రకంగా వారి శవాన్ని కాంగ్రెస్ కార్యాలయం రాకుండా ఏ రకంగా అడ్డుపడ్డదో, ఇంత మూర్ఖత్వంగా వ్యవహరించిన కాంగ్రెస్ పార్టీ తెలుగు ప్రైడ్ గురించి, తెలంగాణ గురించి మాట్లాడే నైతిక హక్కు రేవంత్ రెడ్డి లేదనే విషయాన్ని ఎందుకు మనం ఈ సోషల్ మీడియా ద్వారా వాళ్ళని బహిర్గతం చేయలేకపోతున్నాం, వాళ్ళని ప్రజల ముందు దోషిగా నిలబెట్టలేకపోతున్నాం? ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గతంలో ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆరణాల కూనిగా చలామనేటువంటి అంజయ్య గారు, వారిని రాజీవ్ గాంధీ గారు విమానాశ్రయంలో ఏ రకంగా అవమానపరిచారో, ఏ రకంగా మొత్తం తెలుగు ప్రజలను అవమానపరిస్తే ఆనాడు తెలుగు ప్రజల ఆత్మ గౌరవంతో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రకంగా ప్రజలు ఆ రోజు కాంగ్రెస్ కు కర్రు గాల్చి వాత పెట్టే విషయాన్ని, ఇవన్నీ విషయాలు రేవంత్ రెడ్డి గారు తెలుగు ప్రైడ్ గురించి మాట్లాడుతున్నప్పుడు, తెలంగాణ ప్రైడ్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఎందుకు మనం వాస్తవాలను ప్రజల ముందు పెట్టలేకపోతున్నామో ఒకసారి దయచేసి మీరందరూ కూడా ఆలోచన చేయాల్సిందిగా మీ అందరితో కోరుతూ, ఖచ్చితంగా మీరందరూ కూడా కేవలం పొలిటికల్ పార్టీగా రాజకీయపరమైన అంశాలు కాకుండా ఒక సామాజిక పరమైన బాధ్యతగా కూడా సోషల్ మీడియా, మీడియా మన స్పోక్స్ పర్సన్స్ కూడా మోదీ గారు ఏ రకంగా సబ్కా సాత్ సబ్కా వికాస్ పేరు మీద అన్ని వర్గాల ప్రజల కోసం, ఇవాళ మహిళల కోసం, ముఖ్యంగా మహిళా సాధికారిత పేరు మీద పార్లమెంటులో 33% రిజర్వేషన్లు చట్టసభలో కల్పించిన మహానుభావుడు అది నరేంద్ర మోడీ గారు అయితే, అదే మహిళలు ఏ రకంగా ఆత్మ న్యూనతతో ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాల్లో కనీసం మరుగుదొడ్లు లేకుండా కాలకృత్యాలు తీర్చుకోవడానికి బహిర్భూమి వేదికగా వాడుకునే దుస్థితి నుంచి ఎక్కడో అర్ధరాత్రి అపరాత్రి రైలు పట్టాల పంటి, జాతీయ రహదారుల పంటి కాలకృత్యాలు తీసుకునే పరిస్థితి నుంచి గట్టెక్కించి స్వచ్ఛ భారత్ పేరు మీద వారికి మరుగుదొడ్లు కట్టిస్తే అవి మరుగుదొడ్లు కావు, మహిళల యొక్క ఆత్మ గౌరవ నిలయాలుగా మనం చెప్పాల్సిన బాధ్యత మన మీద లేదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నించుకోవాల్సిందిగా కోరుతుంటూ, ఖచ్చితంగా రేపు తెలంగాణలో భవిష్యత్తు బీజేపీది, అధికారంలోకి వచ్చే పార్టీ ఏదంటే అది బీజేపీదే. కాబట్టి మనమందరం కూడా ఇవాళ ఖచ్చితంగా ఈ media, social media, IT cell ప్రధానంగా మారుమూల పల్లెలు కూడా మనం ఒక స్ట్రక్చర్డ్గా మనం మన యొక్క మోదీ గారి యొక్క మనకున్నటువంటి బ్రహ్మాస్త్రం ఇవాళ మోదీ గారు. కాబట్టి మోదీ గారి పేరు మీద ఇవాళ ప్రపంచం మొత్తం మీద కూడా మోదీ వారి ఏ రకంగా చూస్తున్నారో తెలంగాణ ప్రజలు కూడా చూస్తున్నారు. పల్లెల్లో కూడా మోదీ తరహా పాలన రావాలి, అవినీతి రహిత పాలన కావాలి, కుటుంబ రహిత పాలన కావాలని కోరుకుంటున్నారో అది బీజేపీ మాత్రమే ఇవ్వగలుగుతుందని చెప్పి 20 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి ఇవాళ ఉత్తరప్రదేశ్ కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, ఏ రకంగా బీహార్ సైతంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వాలు ఈ రకంగా జవాబుదారితనంతో పారదర్శకతతో పనిచేస్తున్నాయో ఆ రకంగా మనం కూడా ఈరోజు 45 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు 10 సంవత్సరాల్లో పేదల బ్యాంకు ఖాతాలకు నేరుగా చేర్చినటువంటి చరిత్ర ఇవాళ భారతీయ జనతా పార్టీది, మోదీ ప్రభుత్వాన్ని. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు స్వయంగా చెప్పాడు, मैं दिल्ली से 100 रुपये अगर गरीब के हित के लिए भेजता हूं तो 15 रुपए पहुंचता था, 85 रुपए दलाली बीच में खाता था అని. అది కాంగ్రెస్ శాసన, అది రాజీవ్ గాంధీ పరిపాలన. మోదీ గారి పాలనలో జీరో టాలరెన్స్ అండ్ కరప్షన్, ఒక్క రూపాయి కోత లేకుండా, మధ్య దళారికి ఇవాళ స్థాయి లేకుండా, అవకాశం లేకుండా 45 లక్షల కోట్లు పేదల బ్యాంక్ ఖాతాలో చేరిన విషయాలు ఎందుకు ఇవాళ చర్చనీయాంశం కావటం లేదు? ఇవాళ సోషల్ మీడియా వారియర్స్ గా మనం వీటిని చర్చనీయాంశం చేయాలి. ఇది నేరేటివ్ మనం క్రియేట్ చేయాలి, అంతేగాని వాళ్ళ నేరేటివ్లో పడి ఆ రకంగా కొట్టు ముట్టాడు దానికి కాకుండా మనకున్నటువంటి అభివృద్ధి ఎజెండా, వెల్ఫేర్, అదే రకంగా మనకున్నటువంటి ఏ రకంగా మొత్తం భారత ప్రజల మనోభావాలకు అనుగుణంగా రామ మందిర నిర్మాణం నుంచి మొదలుకుంటే ఉజ్జయిన్, మహంకాళి ఇవన్నీ కూడా విషయాలు ప్రజలకు తీసుకెళ్లాల్సిన బాధ్యత. తెలంగాణ ప్రజలు కూడా దేశభక్తులు, జాతీయవాదులు, ఆ రోజు నక్సలైట్లకు వ్యతిరేకంగా, తీవ్రవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి కార్యకర్తలు మన యొక్క జాతీయవాదులు ఉన్నటువంటి రాష్ట్రంలో ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఇదే అంశాలను ప్రధానంగా తీసుకొని రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పునాదుల నిర్మాణం కోసం ఈ సోషల్ మీడియా వారియర్స్ అందరూ కూడా తమ పాత్రను, భూమికను నిర్వర్తిస్తారని చెప్పి ఆశిస్తూ కోరుకుంటూ రామచంద్రరావు గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా డిసిప్లిన్ విషయంలో నో కాంప్రమైజ్, క్రమశిక్షణ విషయంలో సంచలనాల కోసం, వ్యక్తుల కోసం ఈ రకంగా మనము ఈ సోషల్ మీడియా కాదు, ఈ దేశం కోసం, బీజేపీ కోసం, మోదీ గారి కోసం మనం మన హ్యాండిల్స్ అన్ని కూడా నడిపించాల్సిందిగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర పార్టీకి, మిగతా కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.